నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గతంలో red book అంటేనే వైసీపీ నేతలందరూ కూడా లైట్ తీసుకున్నారు. ఇప్పుడైతే రెడ్ బుక్ అనగానే వాళ్ళ వైసీపీ నేతల్లో గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి. ఎందుకు నెక్స్ట్ ఎవరు అరెస్ట్ కాబోతున్నారన్న అంశాలైతే చర్చ బాగా జరుగుతుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు Analyst Shanmukh గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
గతంలో రెడ్ బుక్ అంటేనే లైట్ తీసుకొని ఏదేదో విధంగా విమర్శిస్తూ మాట్లాడేవారు లోకేష్ గారి మీద. అయితే ఇప్పుడు ఆ రెడ్ బుక్ను చూసే వాళ్ళ గుండెలో రైలు పరిగెత్తుతున్న చర్చ అయితే బాగా జరుగుతుంది. నెక్స్ట్ ఎవరు ఆ రెడ్ బుక్లో పేరుంది, ఎవరు అరెస్ట్ కాబోతున్నారు అంశం అయితే చర్చ బాగా జరుగుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
చాలామంది వైఎస్ఆర్సీపీ మంత్రుల్లో అంటే ఇప్పుడు వరకు జరిగినటువంటి అరెస్టుల పరంపర, అంటే వివిధ రకాలమైనటువంటి కేసుల్లో మాజీ మంత్రులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒకప్పుడు ఒక వెలుగు పొందినటువంటి వాళ్ళు, అలాంటి వారు కూడా ఈరోజు నియోజకవర్గాల్లో ఓడిపోయి వాళ్ళు కేసుల్లో ఇరుక్కొని జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి మామూలుగా యమధర్మరాజు పక్కన చిత్రగుప్తుడు కూర్చోంటాడు. ఆ చిత్రగుప్తుడు ఏం చేస్తాడంటే ఆయన ఒక పుస్తకం పెట్టుకుంటాడు, అంతా రాస్తూ ఉంటాడు అనమాట. వీడు ఈ పాపం చేశాడు, ఈ అవినీతి చేశాడు, లేకపోతే ఈ దౌర్భాగ్యమైనటువంటి పని చేశాడు అని చెప్పేసి రాసి ఏం చేస్తారు, ఆయన కాల వ్యవధి అయిపోయిన తర్వాత, అంటే ఆయన అధికారం ఆయన అధికారము భూమి మీద అధికారం అయిపోయిన తర్వాత పైకి వచ్చినప్పుడు తద్వారా చర్యలు తీసుకోకూడదని చిత్రగుప్తుడు చెప్తా ఉంటే యమధర్మరాజు శిక్షలు అమలు చేస్తూ ఉంటాడు. ఈ పనులు చేశాడంటే దానికి తగిన శిక్ష ఆయన విధిస్తూ ఉంటాడని చెప్పేసి మనం విన్నాం. మరి ఈరోజు nara lokesh గారు రెడ్ బుక్ గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో కొన్ని వేల మంది పైన ఎస్సీ ఎస్టీ కేసులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, పేరుకే నా బీసీ అండ్రి, నా ఎస్సీ అండ్రి, నా ఎస్టీ అండ్రి, కానీ వాళ్ళే హత్య గావింపబడ్డారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే శాంతాడంత లిస్ట్ ఉంది. సో ఈరోజు మీరు చూడండి, రెడ్ బుక్ కూడా అలాగే nara lokesh గారు యువగళం పాదయాత్రలో ప్రజల నుంచి, కార్యకర్తల నుంచి ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టారో వాళ్ళ యొక్క ఇబ్బంది పెట్టిన వారి గురించి ముఖ్యంగా nara lokesh గారి దగ్గర ప్రస్తావించారు. ఆయన ఏం చేశాడు, ఈ కంప్లైంట్ చూసి ఇది కాదు అని చెప్పేసి ఆయన కూడా ఒక పుస్తకం పెట్టుకోవడం జరిగింది, దానికి రెడ్ బుక్. మరొక వైపు దేశానికే బడ్జెట్ ప్రవేశపెట్టేటటువంటి సూట్ కేసు కూడా, అంటే ఆ దస్త్రం కూడా రెడ్ దాంట్లోనే పెడతారు, లేకపోతే రెడ్ సూట్ కేసు రెడ్ బట్టలో పెట్టేసి తీసుకుని వెళ్ళడం ఇట్లా జరుగుతుంది సాంప్రదాయం అనమాట. సో అదే తరహాలో ఈరోజు అవినీతి పరులు, అక్రమాలు, దౌర్జన్యాలు చేసినటువంటి వారి పేర్లు మొత్తం ఒక పుస్తకంలో రాసి దానికి రెడ్ కలర్ వేయడం జరిగింది, రెడ్ బుక్ అయింది. మరి ఈరోజు చాలామంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ గత ఐదేళ్లలో విచ్చలవిడిగా అత్యుత్సాహం ప్రదర్శించిన వారు ఇప్పుడు జరుగుతున్నటువంటి అరెస్టుల పరంపర ఒకసారి వాళ్ళు రీకాల్ చేసుకుంటున్నారు. ఎప్పుడు మా ఇంటి తలుపు కొడతారో, ఎప్పుడు మమ్మల్ని తీసుకొని పోతారని చెప్పేసి కొందరికి భయం పుడుతుంది, కొందరు గుండెల్లో దడ పుడుతుంది. మరి ఎందుకు ఈ దడ పుడుతుంది? నిజంగా తప్పు చేయనప్పుడు దడ పుట్టాల్సిన అవసరం ఏం లేదు. మరి ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళ పేర్లు చూద్దాము. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, దాని తర్వాత లిక్కర్ స్కామ్లో జోగి రమేష్ గారు, మరి వల్లభనేని వంశీ గారు నకిలీ ఇళ్ల పట్టాల విషయంలోనూ ఆయన వెళ్ళడం రావడము జరిగింది. ఇకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఇట్లా ఇప్పటి వరకు మంత్రుల స్థాయిలోనే అరెస్టులు జరిగాయి. గతంలో గత ప్రభుత్వంలో మంత్రులుగా చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు అసలు సినిమానే మొదలు కాలేదు, మీరు అప్పుడే ఇంకా ఏముంది అన్నట్టు ఫీలింగ్ లేకపోతున్నారు. అసలు సినిమా ముందు ముందు ఉందని చెప్పేసి nara lokesh గారు అంటే ఆ గ్రాఫ్ తగ్గే టైంలో ఆయన లేపుతున్నారు, రెడ్ బుక్ యొక్క ఇమేజ్ పెంచుతున్నారు. ఈరోజు చూసినట్లయితే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే nara lokesh సోషే రెడ్ బుక్ అని చెప్పేసి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర, అంటే ఓడిపోయిన తర్వాత మూడు నెలలకి ఢిల్లీకి వెళ్ళారు ఆయన. ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ వద్ద ఏకంగా రెడ్ బుక్ గురించి ఆయన మైలేజ్ పెంచారు. అంటే రెడ్ బుక్ అనేది ఏ స్థాయిలో అర్థం కావట్లేదు ఎవరికి, ఎప్పుడు ఏ పేరు వస్తుంది, ఆ పేరు ఎప్పుడు నోటీసులు వస్తారు, ఎప్పుడు ఎలా పోతారు ఎవరికి అర్థం కాదు. ఏమన్నా నువ్వెప్పుడు పోస్తావు అని ఒక ఎమ్మెల్యే ఒక మంత్రికి ఫోన్ చేశాడంట. నెక్స్ట్ నీ వాట నేనేమన్నా రెడీగా ఉండంటే, ఏమో నాకు అది అర్థం కావట్లేదు, గుండెల్లో దడ అంటుంది, నెక్స్ట్ నా పేరేమో అని చెప్పేసి ఇంకో ఐదు మంది లిస్టు పరంపర ఉంది. ప్రధానంగా ఐదు మందిలో ఎవరంటే kodali nani, దాని తర్వాత అంబటి రాంబాబు, రోజా, అనిల్ కుమార్ యాదవ్, ఇటా వీళ్ళంతా లిస్టులో రెడీగా ఉన్నారని చెప్పేసి చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే రోజా గారు ఇదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన పొద్దు సంబరాలు చేసుకొని, అంటే టపాసులు కాల్చేసి ఆమెకు సంబరం చేసుకుంది. ఇటు సైడు కూడా తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు కూడా సంక్రాంతి సంబరాలు ముందే రాబోతూ ఉన్నాయి, రెడీగా చేసుకోండి అని చెప్పేసి ఒక రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే నెక్స్ట్ వికెట్ ఈ సిరీస్లో ఉంది అంటే kodali nani, రోజా, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్ అనే సిరీస్లో ఉంది అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. మరి ఈ చర్చకు ప్రాధాన్యత కూడా సంతరించుకుంది. ఎందుకంటే రెడ్ బుక్లో కొంత గ్యాప్ వచ్చింది. ఈ మధ్యకాలంలో జోగి రమేష్ గారు అరెస్ట్ తర్వాత రెడ్ బుక్ చేసేటువంటి పనుల్లో కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను ఫిల్ చేయడం కోసము nara lokesh గారు మరొక రెడ్ బుక్ అంటే ఒక అస్త్రాన్ని తన పేజీ ఒక పేజీని చింపేసి రెడీ చేసి పెట్టారు అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే ఒకరికొకరు ఒకరికొకరు చర్చించుకునేటువంటి పరిస్థితి. నెక్స్ట్ వికెట్ నీదన్నా అంటే నెక్స్ట్ వికెట్ నీది అని చెప్పేసి. సో ఆ పరిస్థితికి రెడ్ బుక్ వచ్చింది అంటే మళ్ళీ ముప్పై ఏళ్ళు నేనే సీఎం, శాశ్వత సీఎం అని చెప్పేసి నిరవధికంగా నేనే పరిపాలన చేస్తా, ఆనాడు ఇందిరాగాంధీ నేడు జగన్మోహన్ రెడ్డి అనే స్థాయిలో ప్రచారం చేశారు గత ఐదేళ్లలో. తుదకు చూస్తే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి. సో కాబట్టి kodali nani గారిని వదిలిపెట్టరు, రోజా గారిని అసలే వదిలిపెట్టరు, అనిల్ కుమార్ యాదవ్ గారిని సెంటా అర పర్సెంటా అనేది అది సెంటు పర్సెంట్ వేస్తారా అర సెంటు పర్సెంట్ వేస్తారా రెడ్ బుక్ ప్రయోగిస్తారా అనేది అది nara lokesh గారి దృష్టిలోనే ఉంటుంది. సో ఇకపోతే అంబటి రాంబాబు గారు, మరి ఆయన యొక్క మౌనవ్రతము మీ ఇంటిలో కాదు, చేయాల్సినటువంటి మౌనవ్రతం ఇంకో స్థానంలో ఉంది, అది శ్రీకృష్ణ జన్మస్థానమా లేకపోతే ఇంకో స్థానమా అనేది లోకేష్ గారు నిర్ణయిస్తారు అని తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు ఒక చర్చ నడుస్తూ ఉంది. ఆ చర్చకు ప్రాధాన్యత సంతరించుకుంది.
మరి ఇప్పుడు రెడ్ బుక్ నడుస్తుంటే మేము అధికారంలోకి వచ్చినాక బ్లూ బుక్లో ఇప్పుడు మేము మమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టించారో వాళ్ళ పేర్లు మేము కూడా బ్లూ బుక్లో రాసుకొని తర్వాత మేము అధికారంలోకి వచ్చినాక మేము సినిమా చూపిస్తాం డైలాగులు చాలాసార్లు మనం విన్నాం.
సి నిజంగా సినిమా చూపించాలి అనుకుంటే ఫస్ట్ పేరు ఎవరు దక్కిందండి డిజిటల్ బుక్లో, బ్లూ బుక్లో? రజనీ గారి పైన వందకు తొంభై తొమ్మిది మంది ఆ డిజిటల్ బుక్లో కంప్లైంట్ చేశారు. మరి ఆమె మొదటి ప్లేస్ పొందినందుకు కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు అని చెప్పేసి ఒకవైపు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు కూడా హేళన చేసేటువంటి పరిస్థితి. ఈరోజు నందిగం సురేష్ గారి పైన ఎక్కింది పేరు, విడదల రజనీ పేరు ఎక్కింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే వైఎస్ఆర్సీపీ నాయకుల పేర్లు బ్లూ బుక్, డిజిటల్ బుక్లు పెడతా ఉన్నారు. ఇంకా ఈ రకంగా వాళ్ళు ఇచ్చేటువంటి డేటా తీసుకుంటే వన్ టీబీ కాదు, టూ టీబీ కాదు, సిక్స్ టీబీ స్టోరేజ్ కావాలి. మరి అంటే ఎక్కడా ఇప్పటి వరకు బ్లూ బుక్, డిజిటల్ బుక్ అవి ఆ వచ్చినటువంటి కంప్లైంట్లను తీసుకొని రేపు దాన్ని దందాగా మార్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప నిజంగా వాళ్ళు చేయాలనుకుంటే గత ఐదేళ్లలో ఏ కార్యకర్తలకు ఏం చేశారండి? ఆరామస్తానని ఒక అతన్ని తీసుకొని వచ్చి ఫేక్ సర్వేని తీసుకొని వచ్చి గెలుస్తున్నాడు ఇదిగో గెలుస్తున్నాడు ఇదిగో అని చెప్పి చెప్పేసి వేల కోట్ల రూపాయలు బెట్టింగ్ పెట్టించి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు దివాలా తీసినటువంటి పరిస్థితి ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళు రాగానే సినిమా చూపించడం ఏంది అనే పరిస్థితి ఈరోజు జనాలు కూడా ఇప్పుడు రపా రపా అంటున్నావు, మేము అంతు చూస్తామంటున్నాము, మేము వస్తే సినిమా చూపిస్తామంటున్నారు, బట్టలు ఊడదీస్తామంటున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకైనా సిద్ధపడతారు, ఎందుకంటే దిగినాక యుద్ధంలోకి దిగినాక దేనికైనా సిద్ధమే, అవతలైనా యువతలైనా. మరి న్యూట్రల్గా ఉన్నటువంటి జనాలు, ప్రజలు, ఉద్యోగస్తులు లేకపోతే ప్రజలు కానీ ఏం ఆలోచన చేస్తారు? నాయనా ఆ రపా రపా ఎందుకు, ఆ ఊడదీయడం ఎందుకు బట్టలు, ఆ మనము సినిమా చూపించుకోవడం ఎందుకు, సరే మంచిదో చెడ్డదో ఈ ప్రభుత్వము గూగుల్ లాంటి కంపెనీలు తెస్తూ ఉంది, ఉపాధి అవకాశాలు పెంచుకుంటా పోతుంది, సంక్షేమం పెంచుకుంటా పోతుంది అని ఆలోచన ప్రజల్లో రాదా?
వస్తుంది.
ఉద్యోగస్తులు ఎవరు నమ్ముతారండి? నేను స్ట్రైట్గా అడుగుతున్నా మిమ్మల్ని, ఈరోజు ఉద్యోగస్తులు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే అవకాశం ఉందా?
లేదు.
గత ఐదేళ్లలో ఒక డిఏ ఇచ్చిండా, ఒక టీఏ ఇచ్చిండా? ఏడు డిఏలు పెండింగ్ పెడితే మొన్న దీపావళి పండగ కానుక కింద చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది, జీవోను సరిచేస్తూ.
కాబట్టి ఏదో ఊకదంపుడు ఉపన్యాసాలు విని ప్రజలు నమ్మి ఓటేయాలనుకుంటే నేను పంచిన ప్రేమ, నేను నొక్కిన బట్టలు ఏమైపోయాయని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్లోనే చెప్పారు కదండి. అంటే ప్రజలంతా ఎర్రిబాగోగులా, మీరు ఏం చెప్పినా నమ్మే, మీరు సినిమా చూపిస్తా అంటే చూపించుకోవడానికి అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా గాజులు తొడుక్కొని ఉంటారా? లేదు కదా. అవతల నాయకత్వం అనేది అదిమి పట్టుకొని ఉంది కాబట్టి అవతల జరుగుతూ ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జగదీశ్వర్ రెడ్డి గారు మీడియా హౌస్లకు సంబంధించి స్లాటర్ హౌసెస్ అని చెప్పేసి ప్రస్తావిస్తూ దాడులు చేస్తాం, ఇంకా కంటిన్యూ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అవతల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నదానికి ప్రతిపక్షంలో ఉన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, సపరేట్ ఎంఫసిస్ ఉంటుంది, దానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో తిరిగి వాళ్ళు కూడా కానివ్వండి అంటే ఏముంది, ఎంతసేపు అధికారం నువ్వు నాలుగేళ్ల తర్వాత చెప్తున్నావు, వాళ్ళు ఈరోజు ఏంటున్నారు, మా బాబు గారు కనుసైగ చేస్తే చాలు, మేము రప్ప రప్ప కూడా అవసరం లేదు, perni nani గారు అన్నట్టు చీకట్లో కన్ను కొడితే అయిపోవాలని అదే పరిస్థితి వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చూస్తూనే ఉన్నాము, ఆయన చట్టానికి ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటాడు కాబట్టి, ఆ చట్టము ప్రజాస్వామ్యం అడ్డొస్తూ ఉంది కాబట్టి, ఆ నాయకత్వము అదిమి పట్టుకొని ఉంది కాబట్టి జరుగుతూ ఉంది, వాళ్ళ మాటలకు వాళ్ళ చేష్టలు అలా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ప్రజల్లో చర్చ నడుస్తూ ఉంది.
Thank you.
నమస్కారం.